హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం.
It's eleven fifty nine time. ట్వెల్వ్కి మా దీవెన బర్త్డే విషెస్ చెప్పడానికి మేమందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. మా దీవెన బాబు కూడా పడుకోలే. ఎంత అయింది? అయిందా? అయిందా? ఆగు.
వాడికి ఎందుకు నిద్ర రాలే అంటే సిరప్ వేసాం కదా, మధ్యాహ్నం బాగా పడుకున్నాడు, ఈవినింగ్ వరకు పడుకున్నాడు సెవెన్ థర్టీ వరకు, అందుకే నిద్ర రావట్లేదు.
ఇక చందు వాళ్ళ మామ కూడా ఫోన్ చేస్తాడు.
దీవెన్ బాబు కూడా వెయిట్ చేశారనమాట. మ్యాగ్
Happy birthday Deevena.
mummy
Thank you, thank you, thank you,
Deevena happy birthday.
లే లేగా కూర్చో.
Deevena friend చూపించాను దీవెన.
happy birthday mummy.
thank you,
Mummy happy birthday.
thank you.
Birthday రోజు నిద్ర వచ్చింది కదా తొందరగా.
చెప్పినావా?
అవును,
హ్యాపీ బర్త్డే దీవెనక్క.
Thank you అత్త.
చెప్పినావా నువ్వు?
చెప్పినా.
మళ్ళీ చెప్పు.
హ్యాపీ బర్త్డే తల్లి.
హ్యాపీ thank you అక్క.
మంచి ముద్దు పెట్టి చెప్పాలా?
Happy birthday. Thank you,
Many more happy returns of the దీవెనమ్మా.
thank you మామా.
అమ్మ దీవెన గారు నీకు ముద్దు పెట్టాడా?
వాడు పెడతాడుగా,
అవును పెడతాడు.
అవునా? ఏది మేము చూడలే, మేము చూడలే.
చూడలేదంట ఒకసారి చూపి.
ముద్దు పెట్టి చూడలే, నేను చూడలే.
మరి మీకెట్లా తెలిసింది చూడకపోతే?
మీకు ఎక్కడ తెలిసింది చూడకపోతే అంటావాడు.
సరేరా, సరే, ఓకే ఓకేరా, ఓకే చూసుకుందాం.
Thank you Anand. Pranaya పేరు
Thank thank you Pranaya.
mummy
కాదు.
I love mummy.
Thank you Bittu. I love
తగ్గుతుంది
కబ్బుతిని కప్పుతుంది
మమ్మీ.
మమ్మీ.
నానా నిండు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల సుఖాలతో దీర్ఘాయుష్మాన్ భవగా వర్ధిల్లాలని కోరుకుంటున్నాడు మీ చిన్ని మామ.
మీరు చెప్పకముందే జ్వరం వచ్చేసింది. ఈ స్వర్ణం గవా గవా ఏంటి బాబా?
Thank you.
దీర్ఘాయుష్.
దీర్ఘాయుష్మాన్ భవ అనకుండా ఏదో
ఏంటి వాడు వాడు ఏంటి తాగినట్టు మాట్లాడుతున్నాడు?
ఇప్పుడే సిరప్ తాగాడు.
ఇదే ఇదంతా విషెస్ సీన్ గారితో చెప్పివా? సేమ్.
ఓకే కనిపించిన పుట్టినరోజు జరుపుకుంటున్న మా దీవెనకి many more happy returns of the day.
పుట్టినరోజు మెనీ మోర్, పుట్టినరోజు మెనీ మోర్.
కాదు, పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని ఆరు ఆరు మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్.
ఆయుర ఆరోగ్యాలతో.
పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ మమ్మీ నాన్న దీవెనలు ఆయుర ఆరోగ్యాలతో.
మీ మమ్మీ నాన్నలది
అరే నన్ను చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు.
ఆగ్రా మెనీ మోర్ పుట్టినరోజు శుభాకాంక్షలు.
అవద్దు నీ చెప్పు నువ్వు.
ఆ, ఏమని?
ఆయుర ఆరోగ్యాలు.
ఆరు ఆరు ఆరు.
ఆయుర ఆరోగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో,
ఆ, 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 ఆ.
ఐశ్వర్యాలతో, సకల సుఖాలతో, సుఖాలు కాదు, సుఖాలతో వర్ధిల్లాలని తీస్తున్నా.
ఆ. సీ- సీను సీను వీడియో వస్తుంది అక్కడ, జాగ్రత్త, మంచి చెప్పు.
మంచిగా చెప్తున్నా బావ, నన్ను చెప్పని.
చెప్పు.
పుట్టినరోజు శుభాకాంక్షలు, happy
పుట్టినరోజు శుభాకాంక్షలు దీవెనమ్మ.
Many more returns అని.
శుభాకాంక్షలు. ఆగురా ప్లీజ్. పుట్టినరోజు శుభాకాంక్షలు దీవెనమ్మ. మెనీ అబ్బా, పుట్టినరోజు శుభాకాంక్షలు దీవెనమ్మ. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అమ్మ నాన్న దీవెనలు ఎల్లవేళ ఉండాలని, ఆ దేవుడు బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడు
Thank you అమ్మా.
కోరుకుంటున్నాను. బాబా అమ్మా.
మధ్యలో ఈ రాగాలు ఎందుకు? ఎవరు
తల్లి, అమ్మ తల్లి, చిట్టి తల్లి నీకే యోధ యోధ.
ఎవరి పాప?
I love you, thank you.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
Deevena మీద పాట పాడ.
దీవెన మీద పాట ఇప్పుడు ఇప్పుడు ఏమైనా పాట వచ్చిందా? ఈ రోజు మా అటు ఆట ఈ రోజు ఆ పాడతారు. దీవెనమ్మ పుట్టిన రోజంట, ఆ దేవతలంతా దీవించాలంట, మా దీవెనమ్మ పుట్టిన రోజంట,
నా దగ్గర ఒక సాంగ్ ఉంది.
ఆ దేవతలంతా దీవించాలంట.
సాంగ్ సాంగ్
తల్లి ముద్దు బిడ్డరా, తండ్రి అల్లారు ముద్దు పెట్టరా. పోయిందిరా.
అగో దీవెన బాబు, దీవెన బాబు దగ్గర ఒక సాంగ్ ఉందంట.
ఆ, ఆ, ఏం మధు?
సాంగ్.
ఒక సాంగ్ ఉందంట దీవెన బాబు దగ్గర.
అవునా, ఏంట్రా పాటరే?
పాడు.
ఇట్లా హే,
పాడు.
అరే నేను పాడినట్టు పాడితే
ఇది వాడు
ఆ?
కాపీరైట్ ఇస్తా.
చెప్పు, పాడు పాడు.
కొరియాలోనా
కొరియా కదా, అవునా?
పాట?
పుట్టినరోజు. ఓకే ఓకే, అట్లా.
అమ్మా సూపర్ పాడావురా నువ్వు, అద్భుతమైన సింగర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చల్లని సాయంత్రం వేళ విచ్చేసిన బంధుమిత్రులందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ ఆ, మీ ముందుకి ఉత్తమ గాయకుడు అండ్ నటుడు డాన్సర్ శ్రీనివాస్ రాబోతున్నారు.
సాయంత్రమా? సాయంత్రం నైటా?
చెప్పండి. పుట్టినరోజు జేజేలు బుజ్జి పాపాయి, ఏటేటా జరుపుకోవాలి.
వామ్మో!
పోయింది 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 పోయింది.
పాట ఏం పాట?
అసలు నీకు వచ్చిన పాడు ఒక్కడు పాట, అది పెద్ద గిఫ్ట్ దీవెనకి. పాడు. ఆ, మంచి పాట నీకు వచ్చింది పాడు, నీకు
ఏం పాట పాడు?
ఎవరు రాయగలరు?
పాడు. అది కూడా రాదు.
మామ, నువ్వు నీ ఛానల్ పేరు లాస్ట్ కి సీను కుకింగ్
ఆ,
హ్యాపీ హ్యాపీ birthday మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి.
బ్లాగ్స్ dancer అని పెట్టుకున్నావు కదా?
శుభాకాంక్షలు అంజేమా మిత్రమా.
మీరు
మిత్రమా మిత్రమా ఎందుకు వచ్చింది?
చెప్పు చెప్పు, ఒక్కలైన కాదు చెప్పు.
అంతే, హ్యాపీ హ్యాపీ బర్త్డే. అదేగా, హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని నాకు రాదురా.
అదే ఇక. అదే ఇగో జాగ్రత్తగా పాడు, ఫ్యాన్స్ తీసేదంటే కొడతారు, నీ ఇష్టం.
నన్ను పాని ఎట్లా డిస్టర్బ్
ఆ పాడు పాడు.
పవన్ కళ్యాణ్ గారి పాట పాడు, జాగ్రత్తగా పాడు.
అవును. ఈ పాట పాట.
ఏం పాడమన్నా?
హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని శుభాకాంక్షలు.
ఆ పాట ఎంత ఫేమస్ కాదు. కడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటుంది, పాఠం ఎంత అవుతున్నా ఫలితం ఏమైంది.
కంప్యూటర్ ఏమంటుంది పద పద.
వా, పాట అంటే అట్లుండాలి. ఆ సినిమాలు, ఆ పాటలు.
మామ, సీన్ మామ,
దీవెన, మళ్ళీ నువ్వు పెద్ద హీరోయిన్ చేసే లెవెల్లో వచ్చినప్పుడు ఆ మంచిగా ఇలాంటి సినిమాలు చేయండి.
చెప్పు.
సుస్వాగతం లాంటి.
మామ,
చెప్పు దీవెన్.
సీన్ మామ,
ఆ నాని సినిమా
సీన్ మామ చూడమనండి.
ఆ?
మామ, నీ ఛానల్ పేరు ఏమని పెట్టుకున్నావు? సీను కుకింగ్ బ్లాగ్స్ డాన్సర్ అని పెట్టుకున్నావు కదా, డాన్స్ చూపి.
ఆ.
డాన్స్ చేసి చెప్పు.
ఆ చూపెడతారా? రేపు చూపెడతారా? రేపు బర్త్డే కదా, అక్క బర్త్డే రోజు డాన్స్ గేమ్స్ అన్ని.
సామ్యం.
సగం డైలాగ్.
వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ రాదు ఈయనకి, ఫోన్ చేస్తే ఫోన్ లో మాట్లాడరాదు ఈయనకి.
తప్పులు క్షమించండి, ఒప్పుకుంటే క్షమించండి, మిస్టేక్లు ఉంటే మన్నించండి.
మొత్తం
సదా మీ సేవలో.
మరణించండి. మిస్టేక్లు ఉంటే మరణించండి.
మన్నించండి.
ఒరేయ్, మిస్టేక్లు ఉంటే మరణించండి ఏందిరా?
సీను, ఎవరు మరణించాలి?
అంటే ఆ మన్నించండి,
మన్నించండి, మన్నించండి.
మన్నించండి.
మ- మందలించండి
మన్ని
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కాదు, మందలించండి అన్న.
మిస్టేక్స్ ఉంటే మరణించండి అండి.
ఓకే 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 మరి
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Please support me. అన్న కొడుకు అమ్మ కొడుకు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks so much. అంతే, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thanks so much.
ఆ మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అంతే అంతే. వన్స్ అగైన్ మా దీవెనమ్మకి many more happy returns,
ఇది ఒకటి బా కాదు కాదు, ఇది ఇది ఒక్కటి బాగొచ్చు.
Once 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 once
Many more happy returns of ఇది ఒక్కటి బాగొచ్చు వీడికి.
many more happy returns of ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులకి ఆయురాలు ఉండాలని, నిన్ను నువ్వు ఆయురారోగ్యాలతో దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నీ సీను మామా.
once once
వన్స్ వన్స్ ఒకసారి చెప్పు. Once
ఆయుర ఆయుర ఆరోగ్యాలతో దీవించాలంట.
once
one second one second.
సరే మా తల్లి, బాయ్ తల్లులు బంగారం.
Bye.
అబ్బో
అలబ్బు
తప్పుతుంది.
పప్పు తిని
పల్లి తింటావా?
పొద్దున తొందర లేవాలి.
సరే తల్లి, ఓకే, నీకోసం లేస్తాం.
దీవెన్, అక్కడ ఫ్రిడ్జ్ మీ స్వీట్ ఉంది తేపో నాన్న.
బాయ్.
అది వామ్మో,
నాకు ఓపిక లేదు.
ప్లీజ్ నాన్న.
నాకు ఓపిక లేదు. ముసలమ్మ ముసలయ్య.
ముసలమ్మ ముసలయ్య. నేను అనుకుంటున్నా.
ఇంతసేపు మేలుతుండి అక్క కోసం స్వీట్ పెట్టవా? కేక్ తేలేదండి, ఎందుకంటే ఆల్రెడీ చాలా కేకులైనా మళ్ళీ రేపు కేక్ ఆల్రెడీ కొంచెం జలుబు దగ్గులా ఉంది, ఫీవర్ తగ్గింది కానీ
రేపు కేక్ కట్ చేస్తామా మనం?
ఇది కూడా కొంచెం జస్ట్ అమ్మో, ఎంత గట్టిగా ఉంది ఇది.
రేపు నాన్న.
నా బలం
వద్దు.
వద్దు నాయన, నీ బలము
నా బలం అందరూ ఓడిపోవాల్సిందే.
అందరూ.
నువ్వు కూడా.
Happy birthday mummy.
Thank you నాన్న.
Nani Nani పాపం చేత కావట్లే. అమ్మో ప్రణయ ప్రణయ చూడు ఎట్టుందో.
అలా వీడియో వస్తుంది.
యోధాది త్రీ హండ్రెడ్ కే అయింది ఇప్పుడే ఫాలోవర్స్.
ఏ
Super, congratulations,
నీకు చాలా బెస్ట్
happy birthday mummy.
Thank you అమ్మా.
gift ఇస్తుంది ఇక్కడ. ఆర్డర్ కొన్నా కూడా.
దీవెన్ అక్కకి టీ స్వీట్ పెడుదురా.
దానన్న
నా స్టేటస్ చూస్తారా కొంచెం?
నేను అస్సలు చూడు.
చాలా కష్టపడి రాత్రులు నిద్రపోకుండా పెట్టా.
అనంత్,
తిను.
దీవెన్ రా, అక్కకి తినిపిద్దురా.
నేను వీడియో వస్తుంది.
నేను చాలా డీసెంట్ అన్నమాట, తెలుసా? No bad comments, only good comments.
Okay, thank you so much అండి, బాయ్ అందరికి.
ఓకే అండి, thank you. ఇదనమాట ఈ నైట్ పూట జరిగిన birthday celebrations.
ఈరోజు ఏంటి?
ఫోన్లో నుంచి, బాబా ఫోన్లో నుంచి నా
Thank you, thank you, thank you so much. మా దీవెన తల్లికి ఎవరైతే విషెస్ చెప్పారో అందరికీ మనస్ఫూర్తిగా Thank you చెప్పుకుంటున్నాను.
అనే నువ్వు నేర్చుకున్నావా డైలాగ్?
Thank you. Me blessings, me సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేనేమో నువ్వు నేర్చుకో అనుకొని phone చేద్దాం అనుకున్నా.
Thank you, thank you, thank you so much. Bye.